ట్రైబల్ ఏరియాస్లో ఈ గిరిజన ప్రాంతాల్లో ఏమవుతుందంటే నీటి వనరులు పుష్కలంగా ఉంటాయి, వర్షాలు విపరీతంగా పడతాయి, నీటి వనరులు పుష్కలంగా ఉంటాయి. కానీ ఉన్న నీటిని సద్వినియోగం చేసుకునే అవకాశం రైతులకు ఉండదు. ఎందుకంటే ఆ నీరు ఒకవేళ నీరు ఊటలు కానీ కొండ ఉంటే కొండ మీద ఉంటాయి, నీరు పారే నీరు ఉంటే ఊరి కింద ఎక్కడి నుంచో పారుతుంటాయి, ఊరి మధ్య ఉంటుంది, రెండింటికి మధ్య ఉంటుందన్నమాట. ఈ పరిస్థితిలో కొండ మీద నీటిని రైతుల దగ్గర తీసుకొచ్చే అవకాశం ఒక ప్రయత్నాన్ని మేము చేసాం. దీన్నే గ్రావిటీ బేస్డ్ అంటే ఇరిగేషన్ నెట్వర్క్ సిస్టమ్ అని అంటాం అనమాట. ఈ పద్ధతిలో ఏమవుతుందంటే దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ దూరం ఉన్న వాటర్ సోర్స్ దగ్గర నుంచి నీటి ప్రవాహానికి అడ్డంగా ఒక చెక్ డ్యామ్ కట్టుకుని, చెక్ డ్యామ్ పక్క నుంచి మనం చెక్ డ్యామ్ ఇలా చెక్ డ్యామ్ కట్టడం వల్ల మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాచురల్ కోర్స్ ఆఫ్ వాటర్ని ఎట్టి డిస్టర్బ్ చేయం. మనం ఒక 100 లీటర్లు అట్లా పారుతుందంటే దాదాపు 5 నుంచి 10 లీటర్ల లోపే మనం పక్కన తీసుకుంటాం. అందువల్ల న్యాచురల్ కోర్స్ ఆఫ్ వాటర్ ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బెన్స్ ఉండదు. ఎందుకంటే వాటర్ వార్స్ మీకు తెలియని విషయం ఏం కాదు. ఒక నీళ్ళు ఆపేస్తారంటే కింద వాళ్ళు ఎవరు ఊరుకోరు కూడా. సో అందువల్ల మేము ఎట్టి పరిస్థితుల్లో న్యాచురల్ కోర్స్ ఆఫ్ వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా కేవలం 5 నుంచి 10% నీటిని మాత్రం పక్క నుంచి పైప్ ద్వారా దాదాపు 3 కిలోమీటర్ల దూరం ఉన్న భూమికి తీసుకెళ్ళి ఆ భూమిలో క్లస్టర్ ఆఫ్ 50-60 ఎకరాల రైతులతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి వాళ్ళకి ఇక్కడి నుంచి పైప్ ద్వారా తీసుకెళ్ళి ప్రతి భూమిలో కూడా అవుట్లెట్ ఉంటుందన్నమాట. అంటే మీరు కిచెన్లో మన ఓవర్ హెడ్ మనం ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గ్రామ పంచాయతీ ఉందనుకోండి, ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ప్రతి ఊరికి ప్రతి ఇంటికి కొళాయి ఎలా వస్తుందో ఇదే పద్ధతిలో మనం ఆ పైన మీరు ఆ కొండ వాల్లో ఉండే ఊట నుంచి నీరు తీసుకొచ్చి ప్రతి భూమిలో కూడా ఒక అవుట్లెట్ పెట్టడం వల్ల ఎప్పుడు వాటర్ అవసరం కావాలంటే అప్పుడు వాటర్ ఓపెన్ చేసుకుని వాళ్ళు వాడుకుని పంటకి అందించుకుంటారు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే కేవలం ఒక పంట పండించే భూముల్లో ఇప్పుడు 2 నుంచి 3 పంటలు పండుతాయి. సో అంటే క్రాపింగ్ ఇంటెన్సిటీ పెరుగుతుందన్నమాట మనం. సో రైతులకి ఎక్కువ ఆదాయం వస్తుంది. కాకపోతే ఇక్కడ మేము చెప్పే పద్ధతి ఏంటంటే రెండో పంటగా మన రైతు ఎట్టి పరిస్థితుల్లో ప్యాడీకి వెళ్ళొద్దని చెప్తాం. ఎందుకంటే ఉన్న నీళ్ళు తక్కువ కాబట్టి రెండో పంటకి అందరూ సర్దుకోవాలి కాబట్టి వెజిటబుల్స్ కానీ ఆర్తడ్ పంటలు కానీ వేసుకుంటే అందరూ సమానంగా వాడుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఈ గ్రావిటీ సిస్టంలో కూడా మేము దీన్ని ఒక విధంగా సోషల్ ఇంజనీరింగ్ ఏం చేస్తామంటే ఇది గ్రావిటీ సిస్టమ్ బిల్డ్ చేయడం అంతా ఒక ఇంజనీరింగ్ టెక్నిక్, బట్ దాన్ని సస్టైన్ చేయాలంటే సోషల్ ఇంజనీరింగ్ చేయాలి. ఆ సోషల్ ఇంజనీరింగ్ ఎలా ఉంటుందంటే మొత్తం 50 మంది రైతులు ఉన్నారు అనుకోండి, 50 మంది నేను ఈరోజు ప్రతిరోజు అందరూ నాకే కావాలంటే కష్టం, అందరికీ ఉండదు. అందువల్ల ఏం చేస్తామంటే ఒక మెయిన్ లైన్ నుంచి కొన్ని ఒక సబ్ లైన్స్ ఉంటాయన్నమాట. సో 4-5 సబ్ లైన్స్ ఉంటాయి ఈ పద్ధతిలో. సో ఈ సబ్ లైన్లో సోమవారం ఒక సబ్ లైన్, ఎక్కువ సబ్ లైన్లో ఎంతమంది రైతులు ఉన్నారనుకోండి ఆ సబ్ లైన్కి ఎక్కువ 2 రోజులు 3 రోజులు అవకాశం ఉంటుంది. అలాగే చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీరు 1వ తారీఖు 2వ తారీఖు అని చెప్పాడు మర్చిపోయే అవకాశం ఉంది. అలా కాకుండా సోమవారం మీది మీ సబ్ లైన్ అని చెప్పామనుకోండి వాళ్ళకి మర్చిపోయే అవకాశం ఉండదు. సోమవారం మీది, మంగళవారం నాది, బుధవారం మీది, ఇలా సర్దుకుంటారు అనమాట. అందువల్ల ఎప్పుడూ కూడా నీరు అందరికీ సమానంగా ఉంటుంది.
ఈ పద్ధతిలో మేము రెండు గ్రావిటీ సిస్టమ్ మేము ఇంప్లిమెంట్ చేసాము. మేము చేసినప్పుడు ఏమైందంటే దాదాపు ముందులో వీళ్ళు అనుమానం కొంతమందికి ఉండొచ్చు, ఇంత ఖర్చు పెట్టవచ్చు. దాదాపు ఒక సిస్టమ్ మనం బిల్డ్ చేయాలంటే 30 లక్షల రూపాయలు అవుతుంది. కానీ మనం పెట్టిన ఖర్చు అంతా కూడా వాళ్ళు రెండో పంట మూడో పంట తీయడంలో వెంటనే ఆ సంవత్సరం వెనక్కి వచ్చేస్తుంది. ఇది మనం గ్రాంట్ రూపంలో చేస్తున్నాము. కానీ ఒకవేళ ఫ్యూచర్లో కూడా రైతులు ఎప్పుడైనా అందరూ కలిసి మరి చేసుకుందామంటే ఇది కూడా ఒక మంచి అవకాశం. దీన్ని ఒక అవకాశం కూడా వాళ్ళు చూడొచ్చు. మేము 30 లక్షల రూపాయలు మేము ఒక సంవత్సరం పెట్టామనుకోండి, 2-3 సంవత్సరాల్లో వాళ్ళు పెట్టిన వెనక్కి సంవత్సరంలో వెనక్కి వచ్చేస్తుంది. మిగతా తర్వాత వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ వెనక్కి వచ్చేస్తుంది, మిగతా అంతా వాళ్ళకి లాభమే ఉంటుంది. సో ఈ పద్ధతి కూడా వాళ్ళు కూడా ఆలోచించి చేస్తే దానికోసం మేము ఈ పద్ధతిని ప్రవేశపెట్టాం అన్నమాట. అంటే ప్రతి ఊర్లో మనం చేయలేము, అంతమంది డోనర్స్ ఉండకపోవచ్చు. కానీ దీన్ని చూసి ఒక మోడల్గా తీసుకుని వేరే గ్రామాల్లో కూడా ఇలా వాళ్ళు అంతా ముందుకు వచ్చి చేసుకుంటే మాత్రం చాలా ముందుగా చాలా బాగుంటుందని మా ఉద్దేశం.
ఇప్పుడు దీనివల్ల ఓవరాల్గా ఎంతమంది రైతులు బెనిఫిట్ అయ్యారు?
చెప్తా. సో రెండు గ్రావిటీ సిస్టమ్ నుంచి కూడా దాదాపు 110 మంది రైతులు బెనిఫిషరీస్. కానీ ఇప్పుడు నా పొలంలో అవుట్లెట్ ఉంది. సో నేను ఈరోజు నాకు సోమవారం నాకు నీరు వస్తుంది, నాకు నీరు ఒక అరగంట పెడితే సరిపోతుంది. కానీ రోజంతా నాకు అవకాశం ఉంది. సో నా చుట్టుపక్కల రైతు ఏం చేస్తున్నారంటే ఇక్కడి నుంచి తీసుకుని పైప్ పెట్టుకుని వాళ్ళు పారించుకుంటున్నారు. అలాగే దాదాపు ఒక 40-50 మంది రైతులు కూడా వాడుకుంటున్నారు ఇప్పుడు. సో మేము ప్లాన్ చేసింది 110 మందికైనా సరే ఇప్పుడు దాదాపు 150 మంది దాకా 160 మంది దాకా కూడా ఈ పద్ధతిలో అందరూ వాటర్ వాడుకుంటున్నారు అన్నమాట. అందరికీ ఉపయోగం.